చూసినావే మీ తమ్ముడు దుల్దుమ్మ కొమ్మలు తీసుకొచ్చి ఊపిండు, అంత గులగుల పెట్టవట్టే పోరడు పాడు చెయ్యా.
ఓ మొద్దు పోరడా, చూసినవారా బావ గోక్కోలేక తత్తుండు.
వాని సంగతి పక్క పెట్టు కానీ ఇంటికి పంప, స్నానం అని ఎత్తా. అరే సూరి,
ఆ బావా.
బెల్ట్ షాప్ రాముల దగ్గర పోయి నా పేరు చెప్పి ఒక ఫుల్ బాటిల్ ఇవ్వనుకో.
సరే బావా. రాములు మామ, ఓ రాములు మామ,
ఏంటిదిరా?
మా బావ ఒకటి ఫ్రూట్ బాటిల్ ఇమ్మన్నాడే.
పైసలు తెచ్చినావా?
తేలే, మా బావ పేరు చెప్తే ఇస్తాడు పో అన్నాడు.
పైసలు ఇయ్యలేదంటే ఖాళీ బాటిల్ ఇవ్వమన్నాడు కావచ్చు.
ఉండి ఇస్తావు.
సరే మామ.